చాలా డేస్ తర్వాత మళ్ళీ choclate cake అయితే చేస్తున్నాను. ఈసారి ఏంటి స్పెషల్ అనేసి అనుకుంటున్నారా? మా ఫ్రెండ్ బర్త్డే అనమాట. అదేనండి, మా బ్లాక్లో ఉంటుంది కదా, కలకత్తా అని చెప్తుంటాను కదా. సో తను బర్త్డే అనమాట. తనకి నేను ఇస్తున్న గిఫ్ట్ అండి ఇది. చూడడానికి 2 kg cake లాగా కనిపించింది, చేసిన తర్వాత కొంచెం విప్పింగ్ క్రీమ్ ఏంటంటే ఎక్కువ పెట్టేశాను అనమాట. సో చెప్పాలంటే choclate cake అయితే అదిరిపోయిందండి. టేస్ట్ అయితే షాప్లో ఎట్లా ఉంటుంది అట్లా వచ్చిందండి. బెలూన్ డెకరేషన్ కూడా మొత్తం నేనే చేశాను అనమాట తన కోసము. అంటూ ఒక్కసారైనా బెస్టీ అయిపోయారు అనుకోండి, వాళ్ళకైతే ఏదైనా చేస్తూ ఉంటాను అనమాట. సో అంత లైక్ చేస్తుంటాను ప్రతి ఒక్కరిని కూడా. ఇంకా కేక్తో పాటు తనకు ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చానండి మళ్ళీ. అండ్ ఇక్కడ వచ్చేసి లాస్ట్గా ఇక పార్టీ అంటే ఏంటంటే బిర్యానీ, పూరి, పన్నీరు, చికెన్ అవన్నమాట. అన్ని చిన్న పిల్లల బర్త్డే లాగా తన బర్త్డే అయితే మేము సెలబ్రేట్ చేసామండి. తను వద్దని చెప్పింది, కానీ మేమందరం కూడా మా బ్లాక్ వాళ్ళందరం కలిసి అలా చేసామండి. సింపుల్గా ఇట్లా మేమైతే ఎంజాయ్ చేస్తూ ఉంటాం. వేసుకున్న డ్రెస్ 1000 పైగా కనిపిస్తుంది కదా, కాదండి, 600 బిల్లులో అయితే వచ్చేసింది. ఇక్కడ ట్యాగ్ చేశానండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది క్వాలిటీ.